కమ్యూనిటీ నేచురల్ ఫార్మింగ్ పథకంలో పనిచేసే ఉద్యోగుల 16 నెలల జీతాలు చెల్లించాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే సోమవారం గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వద్ద నుండి కలెక్టరేట్ వరకు సిఐటియు నాయకులు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ క్రమంలో వారు మాట్లాడుతూ 16 నెలలుగా జీతాలు చెల్లించకపోవడంతో ఉద్యోగులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వం స్పందించి వారికి న్యాయం చేయాలని కోరారు.
సిఐటియు నాయకత్వం చెల్లించాలి 16 నెలల జీతాలు వెంటనే చెల్లించాలి. 16 నెలల జీతాలు వెంటనే వర్ధిల్లాలి. ప్రకృతి వ్యవసాయ సిబ్బంది నాయకత్వం వర్ధిల్లాలి. ప్రకృతి వ్యవసాయ సిబ్బంది నాయకత్వం. వాయిదాలు మానండి, వాయిదాలు వేయండి, జీతాలు వేయండి. వర్ధిల్లాలి సిఐటియు నాయకత్వం, వర్ధిల్లాలి ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది నాయకత్వం, వర్ధిల్లాలి ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది నాయకత్వం. చెల్లించాలి బకాయి ఉన్న జీతాలు వెంటనే, చెల్లించాలి బకాయి ఉన్న జీతాలు వెంటనే. ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య కారణం గత 16 నెలల నుంచి జీతాలు రాకపోవడం. ఈ రాష్ట్రంలో 26 జిల్లాల్లో 13,500 మంది సిబ్బంది ప్రకృతి వ్యవసాయ విభాగంలో పనిచేస్తున్నారు. 13,500 కుటుంబాలు రోడ్డున పడాల్సిన పరిస్థితి ఈ రోజున నెలకొల్పింది. అదే నేపథ్యంలో గుంటూరు జిల్లాలో 252 మంది సిబ్బంది ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో పనిచేస్తున్నారు. 252 మంది సిబ్బందికి గాను ఎవరికి కూడా 16 నెలల నుంచి జీతం ఒక్క గౌరవ వేతనం కూడా అందుబాటులో లేదు. కాకపోతే రాష్ట్ర ఆర్వైఎస్ఎస్ సిబ్బందిని అడుగుతుంటే అఫీషియల్గా వాళ్ళు ఏం చెప్తున్నారా అంటే వాయిదాలు వేసుకుంటూ ఈ నెలలో పడతాయి, వచ్చే నెలలో పడతాయి, ఆ నెలలో పడతాయి అని ఇలాగే ప్రొలాంగ్ చేసుకుంటూ పొడిగించుకుంటూ 16 నెలల నుంచి కూడా గౌరవ వేతనాలు ఇంతవరకు సిబ్బందికి అందకపోతే ఒక ఆరోగ్య పరిస్థితి ఏంది, కుటుంబ ఆర్థిక పరిస్థితి ఏంది, చదువులేంది, ఎంతోమంది విద్యార్థుల్ని స్కూళ్ళలో చేర్చుకోలేనటువంటి దుస్థితి ఈరోజు ఈ ప్రకృతి వ్యవసాయ సిబ్బందిలో ఉంది. మరి ఆర్థిక పరిస్థితిగా ఒకసారి చూస్తే మనం ఎన్నో రకాలుగా ఆర్థిక పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి పరిష్కారం లేకుండా ఆర్థిక పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి విషయాలు ఉన్నాయి. ఇదిగో వస్తుంది అని 6 నెలల నుంచి చెప్తుంటే బాకీలు చేసి బాకీలు తీర్చుకోలేని పరిస్థితుల్లో మరి బాకీ ఇచ్చిన వాళ్ళు కుటుంబాల మీద పడితే వాళ్ళు భార్యాభర్తలు ఆత్మహత్యలకు లోనైన పరిస్థితులు కూడా మన రాష్ట్రంలో చూస్తున్నాం. మరి ఆరోగ్యపరంగా కూడా చూస్తే ఈ రోజున మరి కొన్ని వందల కుటుంబాలు ఆరోగ్యరీత్యా కూడా వెనుకబడి ఉన్నాయి. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్ర కార్యదర్శిగా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, ఎవరికైతే బకాయిలు ఉన్నటువంటి జీతాలు 16 నెలలు పెండింగ్లో ఉన్నాయో ఆ జీతాలను మొత్తాన్ని వెంటనే ఇచ్చి 13,500 కుటుంబాలు ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి నేను ఆర్వైఎస్ఎస్ అధికారులందరికీ నేను కోరుతున్నాను.
ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించేటువంటి దానికోసం ఏర్పాటు చేసినటువంటి ఈ పథకంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి దళిత బహుజన వర్గాలకు సంబంధించినటువంటి పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు అత్యధిక మంది ఉద్యోగులుగా ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరికీ ఇచ్చేటువంటి వేతనమే అతి తక్కువ కాగా ఇది ఇప్పటివరకు 16 నెలలు ఈ వేతనాలు ఇవ్వకపోతే ఆ కుటుంబాలు ఎట్లా గడవాలి అని చెప్పేసి సిఐటి ప్రశ్నిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావాలి, దానికి రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాలి. ఈ రెండు కలిపి ఈ ఉద్యోగులకి జీతాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. విచిత్రం ఏమిటని చెప్పి అంటే రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి అధికారుల నుంచి జిల్లా స్థాయిలో ఉండేటువంటి అధికారుల వరకు ఏ నెల కా నెల జీతాలు వేస్తూ ఉన్నారు. కానీ గ్రామాల్లో ఫీల్డ్లో పనిచేసేటువంటి వర్కర్లకు మాత్రం జీతాలు వేయడం లేదు. అడిగితే ప్రశ్నిస్తే అది వేరే ఫండ్ నుంచి వస్తున్నాయి, ఇది వేరే ఫండ్ నుంచి వస్తున్నాయి అని చెప్పేసి అంటున్నారు. ఏమైనా డబ్బులే కదా, ఎవరిదైనా చాకరీనే కదా. కుటుంబాలు మరి దిగువ స్థాయిలో పనిచేసేటువంటి వాళ్ళ సాధక బాధకాలు ఈ ప్రభుత్వం అధికారులు ఆలకించాల్సిన అవసరం ఉందా లేదా? ఫిబ్రవరిలో మేము కలిసాం అధికారుల్ని. కలిస్తే వాళ్ళు చెప్పింది అంటే వారం రోజుల్లో వీళ్ళు ఇక్కడ డిపిఎం అని చెప్పేసి ఇక్కడ ఉన్నారు జిల్లా, అట్లాగే మన రైతు సాధికారిక సంస్థ అని గోరంట్లలో ఉంది, రాష్ట్రం మొత్తానికి ఆఫీస్ అక్కడే. ఈ రాష్ట్ర అధికారుల్ని ఫిబ్రవరిలో మేము అడిగినటువంటి సందర్భంగా 15 రోజుల్లో మీకు 6 నెలల జీతాలు వేస్తాం, మిగిలినటువంటి అన్నీ ఇచ్చేస్తామన్నారు. మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత అడిగితే ఈ 6 నెలలు ఎస్బీఐ నుంచి మీకు లోన్ ఇప్పిస్తామని చెప్పేసి అంటున్నారు. అన్యాయం ఏమిటంటే పనిచేసినటువంటి దానికి జీతం ఇవ్వమంటే మీకు బ్యాంకు నుంచి లోన్ ఇప్పిస్తామని చెప్పేసి అని అంటాం. ఇంతకంటే హాస్యాస్పదమైనటువంటిది ఏం లేదు. ఆ లోన్ కూడా ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. విధి లేని పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ కూడా నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. ప్రభుత్వం అట్లాగే అధికారులు, ఆర్వైఎస్ఎస్ అధికారులు తక్షణమే స్పందించి జీతాలు చెల్లించకపోతే కనుక రానున్న కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు అందరూ కూడా ఈ రాష్ట్ర కార్యాలయాన్ని ముట్టడి చేస్తారు అని చెప్పేసి అనేటువంటిది కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.